అల్వాల్ మచ్చబొల్లారంలో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన కార్పొరేటర్ రాజేంద్రనాథ్ అనంతరం ఆయన మాట్లాడుతూ అల్వాల్ మరియు మల్కాజ్గిరిలో బాక్స్ డ్రైనేజీ పనులను చేపట్టిన ఘనత మైనంపల్లి హనుమంతరావు అంటూ తెలిపారు. వచ్చే వర్షాకాలంలో ఎవరికీ ఇబ్బంది రాకుండా ఈ బాక్స్ డ్రైనేజీలను నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సురేందర్ రెడ్డి, మోయా సుజాత, శ్రీశైలం, శ్రావణ్, శ్రీనివాస్ గౌడ్, కేజీ రాజు, వెంకట్ మరియు కాలనీవాసులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మన జ్యోతి నగర్, ఇది మన మోత్కులకుంట చంద్రానగర్ నుండి వచ్చే బాక్స్ ట్రైన్ ఇది.
ఉమ్.
ఇది లాస్ట్ టైం మైనంపల్లి హనుమంతరావు గారి ఆధ్వర్యంలో అరౌండ్ ఇది కూడా ఆల్మోస్ట్ ఒక టెన్ క్రోర్స్ దాకా వర్క్ ఫ్రమ్ మోత్కులకుంట నుండి ఇక్కడ వరకు మొత్తం జ్యోతి నగర్ రెడ్డి ఎన్క్లేవ్ బస్సులో కలుస్తుంది, రెడ్డి ఎన్క్లేవ్లో. అయితే ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఈ రోడ్ వేసి కూడా ఆల్మోస్ట్ బాక్స్ డ్రైనేజ్ కూడా టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. ఈ సైడ్ రోడ్స్ ఏవైతే ఉండే ఇది కంప్లీట్ కాలేదు. మరి ఈ రోజున మన జోనల్ కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి మైనంపల్లి గారితో ఫోన్ చేయించి మరి side roads twenty five lakhs worth side roads ఇవాళ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇలానే మన మన హనుమాన్ టెంపుల్ ముందర కూడా రెండు చిన్న లైన్స్ ఉన్నాయి. ఆ రెండు లైన్స్ కూడా కంప్లీట్ చేద్దాం ఈ వర్క్స్లో. Thank you.
Jyothinagar రోడ్డుకి బాక్స్ లైన్ డ్రైనేజ్ చేయడం జరిగింది. అది వేసిన తర్వాత ఈ పక్క ఆ పక్క ఉండిపోతే మేము కూడా చాలా చాలా కంప్లైంట్ చేసినాము. నా అది జోనల్ ఆఫీస్ నుంచి అన్న వెళ్ళడం జరిగింది. కార్పొరేటర్ అన్న కూడా మనకి సాయం చేయడం జరిగింది. ఎలాగైతే మీ కార్ ఈ ఈ పని వర్క్ తీసుకొచ్చినందుకు అన్నకి thanks చెప్పాలా.
రేపు.
అన్న, ఇది ఇన్ని రోజుల నుంచి ఎంతమంది పడిపోయి ఎంత ఇద్దరు ముగ్గురు కాళ్ళు కూడా ఇరిగాయి. ఇంత పెద్ద పని ఉంటుందని నేను అనుకోలేదు. చిన్నగా ఏదో అనుకుంటే ఇప్పుడు ఇరవై ఐదు లక్షలు శాంక్షన్ చేయించి మొత్తానికైతే ఈ రోడ్డు శాంక్షన్ చేయించి ఇది నడిపిస్తుండ్రు. అందరికీ నమస్తే.